Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. మనకు hyderabad అంటేనే గుర్తుకొచ్చే చార్మినార్, ఆ తర్వాత చార్మినార్ దగ్గర ఉన్నటువంటి bhagyalakshmi ammavaru temple. సో ఈ రోజు నేను ఈ వీడియోలో మీకు ఈ అమ్మవారి గురించి, అమ్మవారి temple గురించి, అమ్మవారి విశేషాల గురించి నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సౌజన్య మోహన్. ఇక ఈ వీడియోలోకి వస్తే మనం hyderabad లో మనకు చార్మినార్ తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. hyderabad అనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో, అలాగే భారతదేశంలో కూడా గుర్తి గుర్తింపు పొందినటువంటి ఒక పురాతనమైన కట్టడం చార్మినార్ అంటే. ఈ చార్మినార్ అనేది మనకు ఇది నాలుగు మీనార్లను కలిగి ఉంటుంది. నాలుగు మీనార్ల మీద కట్టారు ఈ చార్మినార్ను. సో నాలుగు స్తంభాలు నాలుగు వైపులా ఉంటాయి. ఒక స్తంభానికి ఆనుకునే మనకి చార్మినార్లో భాగ్యలక్ష్మి అమ్మవారి temple ఉంటుంది. ఈ temple ను చాలా మంది ప్రముఖులు మన భారతదేశంలో ఉన్నటువంటి హోంమంత్రి గారు కానివ్వండి, కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, hyderabad వచ్చినప్పుడు hyderabad వచ్చిన ప్రముఖులు ఎవరైనా సరే ఈ చార్మినార్కి వచ్చినప్పుడు తప్పకుండా భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. చాలా బాగుంది ఆలయం అయితే. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ అమ్మవారిని చూడడం, అంటే ఇంతకుముందు వచ్చాను కానీ అంత చూ అంత బాగా చూసినట్లుగా తిరిగినట్టుగా అంత గుర్తులేదు నాకు. ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చాను నేను hyderabad ఉన్నప్పుడు. అన్ఎక్స్పెక్టెడ్ గా నేను ఈ చార్మినార్ను సందర్శించాను అనుకోకుండా వచ్చేసి. సో ఎలాగైనా అమ్మవారిని మనం ప్రతి ఒక్కరికి చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ అమ్మవారిని ఎంతసేపు చూసినా కూడా తనవి తీరలేదు అన్నట్లుగా ఉంది. ఎందుకంటే అంత ప్రసన్న వదనంతో ఆ మూర్తి ఆ విధంగా అమ్మవారు భాగ్యలక్ష్మి అంటే లక్ష్మీదేవి అమ్మవారు ఆ విధంగా కూర్చున్నారు పాలరాతితోటి చాలా చక్కగా అసలు అమ్మవారే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది మన వైపు అలా మనం చూస్తూ నిలబడితే. ఇప్పుడు మనం temple history తెలుసుకుంటే history లో అయితే ఎక్కడా లేదు, బట్ మనకున్న సమాచారం ప్రకారం నేను మీకు షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్. ఇంకెవరైనా సరే ఈ temple దర్శనం చేసుకున్న వాళ్ళు ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో షేర్ చేయండి, ఎలాగ వెలిసారు అమ్మవారని. ఒక history వచ్చేసి అది రాజుల కాలం. hyderabad నగరంలో చార్మినార్ దగ్గర కాపలాదారులు ఉంటారు కదా, ఆ కాపలాదారులు ఉన్నప్పుడు అమ్మవారు నడుచుకుంటూ, ఆ లక్ష్మీదేవి అమ్మవారు నడుచుకుంటూ అక్కడికి వచ్చారు. కాపలాదారులు అడ్డగించారు. అడ్డగించి మీరు ఎక్కడికి వెళ్ళాలని అడిగితే ఆమె రాజును కలవాలి అనేసి చెప్పింది. సో ఆ రాజును కలవాలంటే ముందు మేము వెళ్ళి రాజుగారి పర్మిషన్ తీసుకుంటాము, మీరు మేము వచ్చేంత వరకు ఇక్కడే ఉండండి అని చెప్పేసి వాళ్ళు రాజు దగ్గరికి వెళ్ళారు. ఆ రాజు దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, మిమ్మల్ని కలవాలంటున్నారు అని చెప్తే ఆ రాజు తమ రాజ్యానికి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి వచ్చింది అని చెప్పి గుర్తించి ఆమె తిరిగి వెళ్ళిపోతే రాజ్యంలో సిరి సంపదలు మాయమవుతాయని ఆలోచించి ఆమెను తిరిగి వెనక పంపకుండా ఉపాయం ఆలోచించారు వాళ్ళు. ఆ ఎవరైతే ఆ కాపలాదారులు ఉన్నారో వాళ్ళని ఇంకా రిటర్న్ పంపలేదు వాళ్ళు. ఆ రిటర్న్ పంపలేదు కాబట్టి వాళ్ళు వచ్చేంత వరకు అమ్మవారు అక్కడే ఉంటా మాటిచ్చింది కాబట్టి ఆ అమ్మవారు అక్కడే వెలిసింది అనేసి ఒక ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఇక రెండో కథ వచ్చేసరికి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఇక్కడ ఎటువంటి గుడి లేదు. ఈ చార్మినార్కు నాలుగు వైపులా కూడా మనకు జీరో ఉంటుంది కదా, ఆ రాయి నాలుగు వైపులా కూడా ఉండేవి. సో ఒక రాయి పంతొమ్మిది వందల అరవై రెండులో ఒక driver, lorry driver, bus driver exact తెలియదు, ఇక్కడ రకరకాలుగా ఉంది మనం ఆర్టికల్స్ చూస్తే. సో ఆ డ్రైవరు వన్స్ మార్నింగ్ ఒక రోజు పొద్దున్నే ఒక రా వెళ్తూ ఉంటే ఒక రాయి పగిలిపోయింది. అతను ఢీ కొట్టి ఒక రాయి పగిలిపోయింది. సో ఆ రాయి ఉన్న ప్లేస్లో అప్పుడు అందరూ పసుపు కుంకుమ వేస్తూ ఉన్నారు. అప్పటికే ఆ రాయి మీద అందరూ పసుపు కుంకుమ వేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఆ రాయి పగిలిపోయినామంటే అక్కడ ఒక అమ్మవారి ఫోటో పెట్టారు. ఆ ఫోటో తర్వాత కొన్నాళ్లకు అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఇంకొంచెం దినదిన చెందుతూ ఈ రోజు ఈ విధంగా మనకు అమ్మవారు ఈ విధంగా దర్శనం ఇస్తూ ఉంది చార్మినార్ దగ్గర. సో అమ్మవారు bhagyalakshmi ammavaru, ఈ అమ్మవారిని దర్శించుకుంటే మన కష్టాలు తప్పకుండా తీరుతాయి. ప్రతి ఒక్కరూ కూడా చార్మినార్ వచ్చిన వాళ్ళు చార్మినార్ చూడడమే కాదు, అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రతి ఒక్కరూ కూడా పాత్రలు కావాలని చెప్పేసి అమ్మవారి ఆశీర్వచనం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారిని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, ఎందుకంటే అంత ప్రసన్న వదనంగా ఉంది, చాలా బాగుంది. నేను కూడా చాలాసేపు స్పెండ్ చేశాను ఇక్కడ. రష్ ఏముండదు మనకు, చాలా వెంటనే దర్శనం అయిపోయింది టూ మినిట్స్లోనే. సో ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనం ఈ చార్మినార్ యొక్క కట్టడానికి తెలుసుకుంటే చార్మినార్ అన్నది ఆ చార్మినార్ తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు నేను అనుకోవడం అయితే. సో ఈ చార్మినార్ను పదిహేను వందల ఎనభై తొమ్మిదిలో నిర్మాణం ప్రారంభించి రెండేళ్లలో తొమ్మిది లక్షలు, అంటే ఆ కాలంలో దాదాపు రెండు లక్షల హన్లు బంగారు నాణ్యాలతో నిర్మించారు. ఇది కనీసం ఒక ముప్పై అడుగుల లోతు ఉంటుంది. ముప్పై అడుగుల లోతు పునాది తీసి అక్కడి నుంచి బిల్డ్ చేసుకుంటూ వచ్చారు ఈ చార్మినార్ను. చార్మినార్ యొక్క బరువు దాదాపుగా పద్నాలుగు వేల టన్నులు ఉంటుందంట. ఇక్కడ అయితే పదహారు వందల డెబ్బైలో ఒక పిడుగుపాటుకు గురై ఒక మీనార్ అంటే ఒక స్తంభం కొంచెం డ్యామేజ్ అయితే అప్పుడు సుమారు యాభై ఎనిమిది వేలు ఖర్చు చేసి ఆ మళ్ళీ పునర్నిర్మించారు ఆ యొక్క పిల్లర్ను. సో పద్దెనిమిది వందల ఇరవైలో కూడా కొంత భాగం డ్యామేజ్ అయితే అప్పుడు కూడా ఒక రెండు లక్షల రూపాయలతోటి మళ్ళీ రీబిల్డ్ చేశారు. ఆ విధంగా చార్మినార్ రీబిల్డ్ చేశారు. చార్మినార్ అనేది మనకు hyderabad కు ఒక ఐకానిక్ మోడల్ లాగా చాలా బాగుంది. చార్మినార్ మధ్యలో మనకు ఒక చిన్న ఫౌంటైన్ కూడా ఉంటుంది, వాటర్ ఫౌంటైన్. ఒకప్పుడు ఇక్కడ ముస్లిం బ్రదర్స్ అందరూ కూడా నమాజ్ చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవడానికి అక్కడ ఒక ఫౌంటైన్ కూడా ఉండేది. అలాగే చార్మినార్ పైకి ఎక్కి మనం మొత్తం కూడా సీనరీ చూడడానికి మనకు ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ ఉంటుంది. సో ఎవరైనా సరే చార్మినార్ పైకి ఎక్కి అక్కడ తోమ్స్ కనబడుతున్నాయి కదా, ఆ చుట్టూ కూడా మనం ఒక రౌండ్ తిరిగి అంతా కూడా సిటీ మొత్తం కూడా చూడొచ్చు. చాలా బాగుంటుంది వ్యూ. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చూశాను, ఎక్కాను పైకి ఎక్కి మొత్తం సిటీ కూడా చూశాను. చాలా బాగుంటుంది వ్యూ మాత్రం. చార్మినార్తో సంబంధం ఉన్న మరొక పురాణం ఏముందంటే మనకు పురాణం ప్రకారం చార్మినార్ను గోల్కొండ కోట కలిపే రహస్య భూగర్భ సొరంగం ఉంది అని కూడా అంటారు. అప్పట్లో రాజకుటుంబం ఏదైనా ఒక అత్యవసర పరిస్థితుల్లో తప్పించుకోవడానికి కానీ వాళ్ళు అక్కడికి త్వరగా చేరుకోవడానికి కానీ ఇక్కడి నుంచి ఒక సొరంగం ఉందని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు ఆ సొరంగం అయితే మనకు ఎక్కడా కూడా బయటపడలేదు.
మనకి ఈ చార్మినార్ చుట్టూ కూడా నాలుగు గడియారాలు ఉంటాయి. ఈ నాలుగు గడియారాలను కూడా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో తొమ్మిదవ సంవత్సరంలో నాలుగు వైపులా కూడా నాలుగు గడియారాలను యాడ్ చేశారు ఈ చార్మినార్ చుట్టూ కూడా. చార్మినార్ కట్టడం మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈ చార్మినార్ చుట్టూ కూడా మనకు నాలుగు కమాన్లు ఉంటాయి. ఇవి కూడా పదహైదు వందల తొంభై రెండులో నిర్మించారు ఈ కమాన్లు. చార్మినార్ కమాన్ అని, కాళీ కమాన్ అని, మచిలీ కమాన్ అని, షేరియా బాతుల్, ఇలా కమాన్ నాలుగు కమాన్లు ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి కూడా మనకు అరవై అడుగుల ఎత్తు, ముప్పై అడుగుల వెడల్పు ఉంటుంది. ఇది ఒక ఇండో పర్షియన్ పద్ధతిలో అప్పట్లో నిర్మించారు. సో ఇది ఒక ఒక చారిత్రాత్మకమైన కట్టడం. కూలీ కుతుబ్ షాహీ వంశానికి చెందిన ఐదవ పాలకుడైనటువంటి మహమ్మద్ కులీ కుతుబ్ షా తన రాజధాని గోల్కొండ నుండి hyderabad కొత్తగా ఏర్పడిన ఏర్పడిన పట్టణానికి గుర్తుగా అప్పట్లో పదిహేను వందల తొంభై ఒకటిలో ఈ చార్మినార్ నిర్మించారు. సో ఇంకోటి కూడా ఏంటంటే అప్పట్లో ప్లేగు వ్యాధి ఎక్కువగా ఉంది. సో ఆ ప్లేగు వ్యాధి నుంచి కాపాడమని చెప్పి ఆ ప్లేగు వ్యాధి గుర్తుగా కూడా కట్టారని చెప్పి ఉంది. అలాగే మనం ఇందాక ఒక విషయం మర్చిపోయాము. ఈ bhagyalakshmi ammavaru అనే గుడి ఉండడం వల్ల కూడా ఈ నగరానికి భాగ్యనగరం అని పేరు కూడా వచ్చిందని చెప్పేసి ఒక కథ కూడా ఉంది, ఒక స్టోరీ కూడా ఉంది మనకు. కానీ వీటిల్లో ఏది నిజాలు ఏది అబద్ధాలు అనేది మనమైతే ఇప్పుడు నిర్ధారించలేము. ఇక్కడ temple అయితే ఉంది, ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ప్రజెంట్ చూస్తున్నాము. అలాగే చార్మినార్ ఉంది, చార్మినార్ కట్టడం అయితే ఉంది. చార్మినార్ చుట్టూ ఎక్కడ చూసినా కూడా మనకు షాప్స్, అలాగే చేతి వ్యాపారుల వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక్కడ చాలా బిజినెస్ కూడా మన hyderabad మొత్తానికి చాలా బాగా జరుగుతుంది. ఎన్నో సినిమాల్లో కూడా ఈ కట్టడాన్ని మనకు చూపించడం జరిగింది. అలాగే ఒక్కడు సినిమాలు అయితే ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఆఫ్ the movie ఈ చార్మినార్ చుట్టూనే మనకు తిరుగుతూ ఉంటుంది చాలా వరకు కూడా. ఇక్కడతో నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీలో ఎంతమంది చార్మినార్ను సందర్శించారు, అలాగే ఎంతమంది మన భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ను సందర్శించారో నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.